Hi friends, welcome to my channel. Ahalya గుమ్మంలోకి అడుగు పెట్టగానే శ్రావ్య గట్టిగా ఆగు అని అరిచి నందు వీడియో కాల్లో మాట్లాడిన వీడియో ఫుటేజ్ని చూపిస్తూ ఉంటుంది. ఏంటివి అని అంటూ నందు కోపంగా శ్రావ్య లా రాసిన లెటర్స్ని చూపిస్తూ, ఏం నాటకాలు ఆడుతున్నావా, చీప్ పనులు చేస్తున్నావు, ఇన్నాళ్ళు అతిథిని వదినా అన్నావు, ఇప్పుడు నీ స్వార్థం నువ్వు చూసుకుంటున్నావు, నువ్వు ఇంత చీప్గా బిహేవ్ చేస్తే నీ స్వార్థం నువ్వు చూసుకుంటావని నేను అనుకోలేదు. నువ్వు బాగుంటే సరిపోతుందా, నా చెల్లి ఎలా పోయినా నీకు పర్వాలేదా? ఇన్నాళ్ళు నీపై కాస్త సాఫ్ట్ కార్నర్ అయినా ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా పోయింది. ఇక మన మధ్య మిగిలిందేంటో తెలుసా అని అంటూ తన చేతిలో ఉన్న శ్రావ్య రాసిన లెటర్స్ని లైటర్తో కాల్ చేస్తాడు అండ్ నందు. ఇక అది చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. ఇదే కదా నీకు కావాల్సింది అని అంటూ ఉంటుంది శ్రావ్య అహల్యని. అలా కాదు అని అహల్య ఏదో చెప్పుకోబోతూ ఉండగా, ఇక నా పర్సనల్ లెటర్స్ని నువ్వెందుకు ముట్టాలి అనుకున్నావు, నువ్వెందుకు ముట్టుకొని ఇంత పని చేశావు అని శ్రావ్య నిలదీస్తుండగా అహల్య ఏదో చెప్పబోతూ ఉంటుంది. అప్పుడు అతిథి అడ్డం వచ్చి, ఇంకెందుకు మీ ఇద్దరి పెళ్ళిని జరిపిస్తానని చెప్పింది కదా, కానీ ఇలా చేస్తే మీ మధ్యలో ఉన్న ఆ కాస్త ప్రేమ పోయి కోపం ద్వేషం వస్తే తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండా పోతుంది కదా, అందుకే ఇలా చేసిందేమో అని అతిథి అంటుండగా గౌతమ్ అలా ఎందుకు అనుకుంటావు, వాళ్ళిద్దరిని కలపడానికి ఓ ప్రయత్నం చేసింది అనుకోవచ్చు కదా అని గౌతమ్ అతిథిని అంటుండగా, అవును బావా అలాగే అనుకోవచ్చు, కానీ ఇక్కడ అలా జరగలేదు కదా అని అంటూ ఉంటుంది అతిథి. అసలు నువ్వు నందు దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని బామ్మగారు ప్రశ్నిస్తుండగా, ఎందుకు, నేను గౌతమ్ భార్యని, అర్జున్ ప్రసాద్ ఇంటి కోడల్ని అని తాళిని మెడలో వేసుకొని అందరికీ చెప్పడానికి వెళ్ళిందేమో అని అంటూ ఉంటుంది అనామిక విటకారంగా. ఇక భానుమతి ఇలా అహల్యని ఏదో తిట్టబోతూ ఉండగా గౌతమ్ అడ్డం వస్తాడు. నువ్వాగరా, వద్దన్నా దీన్ని పెళ్లి చేసుకున్నావు, ఇంటి నుండి వెళ్ళగొడతానంటే చస్తానని బెదిరించావు, కానీ నేను చెప్పిన పని కూడా చెయ్యకపోతే ఇంకా నేను ఇంట్లో ఉండడం ఎందుకు అని అంటుండగా అహల్య బ్రతిమిలాడుతూ, మీరంతా పెద్ద మాటలు మాట్లాడొద్దు, మీరేది చెప్పినా నేను చేస్తాను అని అహల్య అనగానే, ఇప్పటి నుండి ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి, అందరి పనులు నువ్వే చేయాలి, ఖాళీగా కూర్చుంటే తిన్నది అరక్క నీకు చాలా ఐడియాస్ వస్తున్నాయి అని భానుమతి అనగానే చేస్తానని ఒప్పుకుంటుంది అహల్య. అది కాదు అని గౌతమ్ ఏదో చెప్పబోతుండా ప్లీజ్ అండి అని అంటూ ఉంటుంది అహల్య గౌతమ్ని. ఇక శ్రావ్య ముందుకు వెళ్ళి నేను మీ ఇద్దరిని కలపాలనే ఈ ప్రయత్నం చేశానే తప్ప మరో రకమైన ఉద్దేశం నాకు లేదు అని అంటూ ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. గౌతమ్ వెనకాలే పరిగెడుతూ ఉంటారు. మీరు ఇలా చేయడం నాకు నచ్చలేదండి అని అంటూ ఉంటాడు గౌతమ్ అహల్యతో పైకి వెళ్ళాక. మీరు కూడా నన్నే నిందిస్తున్నారా అని అంటుండగా, మీరు చేసిన పనుల్లో నాకు రెండూ నచ్చలేదు. నందు ఎటువంటి వాడో తెలిసి కూడా మీరు అలా వెళ్ళడం తప్పు. ఇంకొకటి పనులు చేస్తానని ఎందుకు ఒప్పుకున్నారు అనగానే, శ్రావ్య ప్రేమని తెలియజేస్తేనన్నా నందు కాస్త కోపం తగ్గుతుందేమో అనుకున్నానండి అని అహల్య అంటుండగా, ప్రేమ కలగకపోవడం అటుంచి ఇంకా ఎలా బిహేవ్ చేశాడో చూశారు కదా అని అంటుంటాడు గౌతమ్. ఇంకా పనులు ఎందుకు చేస్తానని అన్నారు అని గౌతమ్ అడగ్గా, అహల్య అవి అని ఏదో చెప్పబోతుండగా, అవి పనులు కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే వాళ్ళు అలా చేస్తున్నారు, అసలు మీరు వట్టి మనిషి కూడా కాదు అని గౌతమ్ అంటూ ఉండగా సుభద్ర స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. ఇంద్ర నా ప్రాణాన్ని కాపాడాడు, ఇంద్ర కోసం నేను ప్రాణంగా వేచున్నాను అని గౌతమ్ అంటూ ఉండగా, మీకు నా కడుపులో ఉన్నది ఇంద్ర కావచ్చు, కానీ నాకు నా బిడ్డ, నేను ఎలాగైనా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటూ ఉంటుంది అహల్య. ఇక అప్పుడే సుభద్ర వస్తుంది. సుభద్రాని చూసి గౌతమ్ షాక్ అయి అక్కడి నుండి వెళ్ళిపోగా, ఏమంటున్నాడమ్మా వాడు అని అంటూ ఉంటుంది సుభద్ర అహల్యతో. ఏం లేదండి, పనుల గురించే మాట్లాడుతున్నాడు అనగానే, ఏంటంట పనులు చేయడం తప్పంటనా అని సుభద్ర కూడా కాస్త కోపంగా మాట్లాడుతుంది. అలా కాదండి అని అహల్య ఏదో చెప్పబోతుండగా, నేనే నీకు ఇంటి పనులన్నీ అప్పజెప్దాం అనుకున్నాను, పనులు చేస్తేనైనా అందరికీ దగ్గర కావచ్చేమో, రేపు మంచి రోజు, రేపు పనులన్నీ స్టార్ట్ చెయ్యి అని అనగానే అలాగే అంటుంది అహల్య. మీరు కాశ్మీర్ వాళ్ళ అని సుభద్ర అడగానే తడుముకుంటుంది అహల్య. నీ మాట తీరు కానీ వేషధారణ కానీ వేరేలాగా కనిపించట్లేదు, అసలు మీరిద్దరూ కలిసి నా దగ్గర ఏదో విషయం దాస్తున్నారని నాకు అర్థమైంది, కానీ మీరే చెప్తే బాగుంటుంది అని సుభద్ర అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అతిథి రూమ్లో గౌతమ్కి తనకి ఉన్న ప్రేమ గుర్తులని డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఫొటోస్ని ఇంకా టెడ్డీ బేర్స్ని లవ్ సింబల్స్ని అన్నీ డెకరేట్ చేస్తూ ఉండగా అహల్య అక్కడికి వచ్చి విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ నేనున్నానని చూస్తున్నావా? ఇది నా రూమ్, నువ్వే గౌతమ్ని నా నుండి లాక్కున్నావు అని అంటూ ఉంటుంది అతిథి. అహల్య సైలెంట్గా ఉండిపోతుంది. బెడ్ వైపు చూడగా అక్కడ టెడ్డీ బేర్స్ అన్నీ కనబడతాయి. ఇవన్నీ ఏంటని చూస్తున్నావా? నా బర్త్డేస్కి వ్యాలంటైన్ డేస్కి గౌతమ్ నాకు ఇచ్చిన గిఫ్ట్స్. ఈ ఫొటోస్ చూసావా? నాకు గౌతమ్కి మధ్యలో ఎంత ప్రేమ ఉందో. ఈ త్రీ ఫ్రేమ్స్ని చూసావా? నీ మీద నా ప్రేమ ఎప్పుడూ తగ్గదని గౌతమ్ చెప్పేవాడు.
వాటి గుర్తులే ఇవి. మీ ఇద్దరి మధ్యలో ప్రేమకి ఏమైనా గుర్తులున్నాయా అని అతిథి అడుగుతుండగా అహల్య సైలెంట్గా ఉండిపోతుంది. అతిథి మేకు కొట్టి ఫోటో ఫ్రేమ్ని వేయబోతూ ఉండగా అది జారి కింద పడిపోబోతూ ఉండగా అహల్య పడకుండా గట్టిగా పట్టుకుంటుంది. కానీ ఎంత ధైర్యం నీకు నా ఫోటోని టచ్ చేయడానికి అని లాక్కుంటుంది అతిథి. అప్పుడు ఆ ఫోటో ఫ్రేమ్ కింద పడిగి అద్దం ముక్కలైపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఏం గొడవ మొదలవునుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.